ఏది నిష్కల్మషంగా మనం దే వేట్ల గురించి ఆలోచించాం కాబట్టి, మన గురించి, మన పాత్ర గురించి, ఇండ మన నిర్మాత గురించి, లేకపోతే మన ఇండస్ట్రీ గురించి, అంటే ఇండస్ట్రీ చాలామంది ఆధారపడి ఉంటారు, పంపిణీదారులు అయితేనేమి, లేకపోతే ఎగ్జిబిటర్స్ అందరూ కూడా ఆధారపడి ఉంటారు. ఎంతోమంది నా అభిమానులు కూడా ఆధారపడి ఉంటారు నా సినిమాల మీద. వాడు పాపం ఏం ఆశించరు నా దగ్గర నుంచి, ఇది కావాలి అది కావాలని ఏం ఆశించరు. అసలు ఏ రుణానుబంధం ఏ అనిపిస్తుంది, ఏ జన్మ జన్మ అనుబంధం, ఏ రుణానుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా నాకు అనిపిస్తుంటుంది. ఏదో భావస్వరాణి జన్మాంతర సహృదాణి అని అంటూ, భావస్వరాణి జన్మాంతర సహృదాణి, ఏదో పోయిన జన్మలో ఒక పది మందితో పరిచయం ఉంటే ఈ జన్మలో ఒకటిద్దరిని మనం తిరిగి పొందగలుగుతాం ఆ వాసన. కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అంతకంటే ఆస్తి నేను ఇంకొకటి వేరేది లేదనుకుంటా, అంతకంటే విలువైన ఆస్తి. ఎందుకంటే వాడు కూడా అంతే, ఎంతో డెడికేటెడ్ నాకు. వాళ్ళు అంటే అది వెలగట్టలేనిది. వాళ్ళు ఎప్పుడు దేనికి ఎటువంటి ప్రలోభాలకి లొంగ లొంగని వారు, అలాగే ఏ డబ్బుకి అమ్ముడు పోని వాడు నా అభిమానం.